Hi friends, welcome back to my channel. ప్రపంచంలోనే అతి భయంకరమైన ముర్సీ ట్రైబ్ తెగ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ప్రపంచంలోనే అత్యంత భయంకరమైనదిగా పరిగణించబడింది. ఈ తెగ గురించిన విషయాలు, వారి జీవనశైలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ ముర్సీ ట్రైబ్ జనసంఖ్య కేవలం 10,000 మాత్రమే. అయినా africa మొత్తం వీళ్ళని చూసి చాలా భయపడడానికి కొన్ని కారణాలున్నాయి. africa ప్రభుత్వం అయితే వీరిని తమ దేశ చట్టం నుండి దూరంగా కూడా ఉంచారు. ఒక్కసారి వీళ్ళ దగ్గరికి వెళ్ళడం అంటే చనిపోయినట్టే, మళ్ళీ తిరిగి రావడం కూడా కుదరదు. అందరూ వెళ్తున్నారు, వీడియోలు తీసుకుంటున్నారన్న డౌట్లు మీకు రావచ్చు. అయితే ఈ ప్రాంతానికి వెళ్లే ముందు గన్మ్యాన్లని మన వెంట తీసుకెళ్ళాలి, లేకపోతే మనల్ని వాళ్ళు చంపేస్తారు. వీళ్ళ దగ్గర AK-47 ఎప్పుడూ ఉంటుంది. వీళ్ళని తీసుకునే మనం ఈ తెగలోకి, వీళ్ళున్న ప్రదేశానికైతే వెళ్ళగలం. అసలు ఈ తెగ ఇంత సవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆడవాళ్ళు వారి పెదాలకు వేసుకున్న బిళ్ళలు. దీనికి చాలా పెద్ద కారణం ఉంది. ముర్సీ ట్రైబ్ ఆడవాళ్ళు పెద్ద మనిషి అయిన వెంటనే వారి పెదవుల్లో కింది భాగాన్ని కోసి ఈ బిళ్ళలను వేస్తారు. ఇలా వేయడం వల్ల ఆ అమ్మాయిలు చూడ్డానికి చాలా అసహ్యంగా కనబడతారు. అందువల్ల వేరే తెగకు చెందిన వాళ్ళు లేదా మనలాంటి టూరిస్టులు వాళ్ళని చూడ్డానికి వెళ్ళినప్పుడు వారు అంత అసహ్యంగా ఉండడం వల్ల వారిని మనం చెడు బుద్ధితో చూడకుండా ఉంటామని అక్కడున్న ఆడవాళ్లకు ఇలా పెదవులు కట్ చేసి బిళ్ళలు వేస్తారు. ఇది వీళ్ళ వయసు పెరిగే కొద్దీ బిళ్ళల సైజు కూడా కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, వీళ్ళు పెళ్లి చేసుకోవాలంటే వరుడు అంటే పెళ్లి కొడుకు దొంగ అని ఫైట్ చేయాలండి. ఇలా చేతి కర్రలతో ఫైట్ చేసి ఎవరైతే ఆ ఫైట్లో గెలుస్తారో వారికి మాత్రమే వారు కోరుకున్న అమ్మాయినిచ్చి వివాహం చేస్తారు. ఈ దొంగ ఫైట్ చేయడం అనేది వీళ్ళు చాలా గర్వంగా ఫీల్ అవుతుంటారండి. ఆ కర్రలతో ఒకరినొకరిని కొట్టుకుంటూ చివరిలో గెలిచిన వాడికే అమ్మాయినిచ్చి వివాహం చేస్తారు. అందుకు వీరికి చిన్నప్పటి నుండే ఈ దొంగ ఫైట్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. వీళ్ళు వీళ్ళ జాతి వాళ్ళని మాత్రమే పెళ్లి చేసుకోవాలండి. మనకే కాదు వీళ్ళకి కూడా జాతి పిచ్చి అనేది చాలా ఉందండి. ఇలా వీరు వీర జాతి వారిని కాకుండా వేరే జాతి వారిని పెళ్లి చేసుకుంటే వారిని చంపడానికి కూడా వీళ్ళు వెనకాడరండి. ఒక్కోసారి దేశాల మధ్య, వీళ్ళ తెగల మధ్య యుద్ధాలే కూడా జరిగాయి. చూసారు కదండి వీరి జీవనశైలి ఎలా ఉందని. ఇంకా మనం తినే శనగలు ఉంటాయి కదండి, అలాంటివి వీళ్ళ దగ్గర కొన్ని శనగలు లాంటి కొన్ని పప్పులు ఉంటాయండి. వాటిని పొడి చేసి మనం చేసుకునే రాగి సంకటిలాగా వాటిని ఉడికించి దాన్ని వీరు ఆహారంగా తీసుకుంటారు. చూడండి, ఆ పాప ఈ గింజల్ని ఎలా పొడి చేస్తుందో దీని మిశ్రమాన్ని తీసుకెళ్ళి వాళ్ళు ఉడికించి వండుకొని భోజనంగా తీసుకుంటారండి. అయితే ఈ పనులన్నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే చేస్తారు. ఇంకా మగవాళ్ళైతే వాళ్ళు బలంగా ఉండడానికి ఆవుని చంపి వాటి రక్తాన్ని కూడా తాగుతారండి. వీరు పెళ్ళి అటువంటి ఫంక్షన్లప్పుడు ఆవుల్ని చంపి దాన్ని వండి తినడం లేదా కోతుల్ని తినడం, ఎలుకల్ని తినడం వంటివి చేస్తారు. ఒక్కసారి వీరు మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడరండి. అంత క్రూరమైన మనుషులు. వీరికి దొరకలే కానీ మనిషిని కూడా చంపి వండి తినేస్తారండి. ఇంకా వీళ్ళు నిర్మించుకునే ఇళ్ల విషయాలకు వస్తే ముందుగా అడవికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, నదులు దగ్గరగా ఉన్న ప్రాంతాలను ఎంచుకొని ఆ ప్రదేశాలని శుభ్రంగా కాల్చి ఇటువంటి గడ్డి మోపు లాంటి కొన్ని కొన్ని కర్రలతో, గడ్డిలతో వాళ్ళ ఇంటినైతే నిర్మించుకుంటారండి. మగవాళ్ళు వెళ్ళి ఇలా గడ్డి మోపుల్ని తీసుకురాగానే ఆడవాళ్ళు సుమారు 8 నుండి 10 మంది వరకు పడుకునేటట్టు వాళ్ళ ఇళ్ళనైతే ఇలా కర్ర పుల్లలతో నిర్మించుకుంటారండి. చూడడానికి చిన్న పూరి గుడిసున్నట్టు ఉంటుంది. వీటిల్లో ఏ పురుగు పాములు రాకుండా చాలా గట్టిగా స్ట్రాంగ్గా అయితే నిర్మించుకుంటారండి. వీళ్ళు పడుకోవడానికి ఆవు చర్మాన్ని శాపగా ఉపయోగిస్తారండి. వీళ్ళ జీవితానికి మొత్తం ఈ పశువులేనండి. వీటిని దేనికైనా ఉపయోగిస్తారండి. ఈ పశువుల్ని చంపి వాళ్ళ బలం కోసం తినడం, లేదా ఒక అమ్మాయిని పెళ్లి చేసేటప్పుడు వరకట్నం కింద అబ్బాయికి 40 నుండి 50 ఆవుల దాకా కట్నంగా ఇస్తారు. వీళ్ళ జీవితం మొత్తం ఈ పశువులతోనే సాగుతుందండి. ఒక్కోసారి ఈ పశువులను వేరే తెగకు చెందిన వాళ్ళు దొంగతనం కూడా చేస్తారు. వారిని కాల్చడానికి వీరి దగ్గర ఎప్పుడు AK-47 gun ఉంటుందండి. దీన్ని వీరు బయట దేశం నుండి 40 నుండి 50 ఆవులను ఇచ్చి ఆ గన్లు వాళ్ళ దగ్గర నుండి తీసుకుంటారు. వీళ్ళ దేశంలో ఉన్న అందరూ ట్రైబుల కన్నా ఈ ముర్సి ట్రైబులు అతి భయంకరమైన వాళ్ళండి. అందుకే వీరిని అందరూ దూరంగా ఉంచి వీళ్ళంటే చాలా భయపడుతున్నారు. చూసారు కదండి వీరి గురించిన విషయాలు, వీరి జీవనశైలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.